గణపతి నమ ఐం సరస్వతి నమ శ్రీమాత్రే నమోన్మ ఓం శివాయ శివాయ నమ క్లి కృష్ణాయ గోవిందాయ గోపి జనబలబాయ్ నమః శ్రీమాత్రే నమోన్మ జయ గురు నమః యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంవత్సరంలో ప్రధానంగా గృహయోగం సిద్ధించాలి తీరను కలగా ఉండే గృహయోగము స్వగృహయోగం అంతా కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ గ్రహాల యొక్క కారకత్వంగా మీకు అంతా కూడా శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది మరియు కన్యా రాశిలో అంతా కూడా శుక్రభగవాను సంచారం నీచస్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ తులారాశిలో అంతా కూడా సూర్య బుధ అంగారక కలియుగతోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం కేతు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో మార్పు అనేది జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం వల్ల నలభై ఎనిమిది రోజుల వరకు అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసి నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేస్తారు మరియు డిసెంబర్ ఐదు ఆరో తారీఖులో అంతా కూడా మరి తిరోగమనం అంతా కూడా జరగడం జరుగుతుంది మళ్ళీ ఆరు నెలల వరకి అంతా కూడా ఈ యొక్క స్థిర స్థిరంగా అంతా కూడా రాశిలో సంచారం చేయడం మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి మార్పు విశేషంగా జరుగుతుంది మరియు శనిషిడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడడం మరియు ఇక్కడ త్రిపాద దృష్టి అనేది ఉంటుంది మూడో రాశి మీద అనేది పడడం జరుగుతుంది మిన రాశి నుంచి మూడో రాశిలో అంతా కూడా సంచారం ఈ యొక్క దృష్టి అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థిర ఆస్తి భూమి యోగం కానీ ఈ యొక్క స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి స్థిరంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి తీల తీరని కలగా ఉండే అందరికీ మానవాళకంతా కూడా తీరాని కలగా మంచి స్వగృహంలో నివాసంగా ఉండాలి మంచి సొంతిల్లు అనేది ఉండాలి సొంతిల్లు ఎప్పుడు లభిస్తుంది ఏ దశలో లభిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది లగ్న ప్రకారంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు ఈ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశి జాతకులన్నీ తీసుకుంటే గనక మేషరాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా స్వగృహయోగం ఏ రకంగా లభిస్తుంది అసలు గృహయోగం సిద్ధించడానికి మేషరాశి జాతకులకి ఏం పరిష్కారం చేసుకోవాలి ప్రధానంగా మీది మేషరాశి అని చెప్పేసి అంటే రాశిని లగ్నంగా చేసుకొని మీ రాశిని అంతా కూడా చూసుకొని స్థానాలంతా కూడా చూసుకోండి మీ లగ్నం ఏదో తెలుసుకుంటే కనుక జన్మజాతకాన్ని లగ్నం తెలుసుకుంటే కనుక లగ్న కూడా మీరు లగ్నాన్ని చూసుకొని దాని స్థానాలంతా కూడా చూసుకొని పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది మీకంతా కూడా ఈ యొక్క విశ్లేషాత్మకంగా విశ్లేషణ చేస్తూ ఉంటాం మీరంతా కూడా దానికి పరిష్కారం చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి తీరం కలిగా ఉండే సొంతీర్లంతా కూడా లభించడానికి భూమి తగాదాలు కానీ ల్యాండ్ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ కోర్టు కేసుల్లో ఇరుక్కుపోవడం కానీ మీకంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి స్థిరాస్తి లభించడానికి అంతా కూడా పరిష్కారం జరుగుతుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే వారాహిదేవి ఆరాధన చేయడం వల్ల విశేషంగా మీరంతా కూడా శ్వేత వరాహ రూపంలో ఉండే వరాహస్వామిని ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధిస్తుంది మరియు ఇక్కడ చూసుకుంటే హైగ్రీవ స్వామిని ఆరాధన చేయడం వల్ల కూడా స్వగృహయోగం సిద్ధిస్తుంది లక్ష్మి లక్ష్మి హైగ్రీవ స్వామిని అంతా కూడా ఆరాధన చేయాలి మేధా దక్షిణామూర్తి స్వామి వారిని ఆరాధన చేయడం వల్ల గురు గురు కటాక్షం వల్ల స్వగృహయోగం సిద్ధిస్తుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల భూమి తగాదాల నుంచి బయటపడతారు సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాన్ని ఆచరించాలి ప్రధానంగా మేషరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మీ రాశి నుంచి నాలుగో నాలుగో స్థానం చూసుకుంటే కర్కాటక రాశి అవుతుంది ఈ యొక్క లగ్న చక్రవశాత కానీ మేష లగ్న జాతకులకి చూసుకుంటే కనుక రాశి నుంచి కానీ లగ్నం నుంచి కానీ మేషలగ్న జాతకులకి ప్రధానంగా నాలుగో స్థానం అంతా కూడా స్వగృహ యోగానికి కారణమవుతుంది చంద్రవేగ అనుడు మీకు కారణమవుతాడు ఈ నాలుగో స్థానాధిపతి అంతా కూడా ఏ స్థానాల్లో ఉన్నాడో చూసుకోవాల్సి ఉంటుంది పాపగ్రహంతో పాటు కలిసి ఉన్నారా ఈ యొక్క పాపగ్రహం యొక్క కలత్రంలో ఉంటే కనుక కలయికతో ఉంటే కనుక స్వగృహయోగం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది మధ్య వయసులో అంతా కూడా ముప్పై తొమ్మిది తర్వాత నుంచి కానీ నలభై ఐదు తర్వాత కానీ ఈ యొక్క స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కనుక చంద్ర భగవానుడు యొక్క రంగం ఉండాలి మేషలగ్న జాతకులకు కానీ మేషరాశి జాతకులకు కానీ చంద్ర భగవానుడు బృహస్పతి అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా అనుకూలత ఉండాలి ప్రధానంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి పంచమ నవమాధిపతులు కూడా యువకరంగా ఉండాలి దశమాధిపతి అయిన ఆయన ఖచ్చితంగా అంతా కూడా దశమాధిపతి అంతా కూడా యోగకరంగా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ఏ రకంగా ఉంది శని భగవానుడి యొక్క దృష్టి అంతా కూడా నాలుగో స్థానం మీద పడుతుందా మీ జాతకాన్ని అంతా కూడా కులకలంగా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది ఈ యొక్క జాతకంలో మీకు అంతా కూడా శని భగవాణి యొక్క దృష్టి అంతా కూడా చతుర్థాది స్థానం మీద పడుతుందా లేదా ఇటువంటి దృష్టి అనేది లేకుండా ఉంటే శీఘ్రంగా స్వ స్వల్ప కష్టంతో మీకంతా కూడా స్వగృహం లభించడానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది భూమి తగాదాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది షష్ట స్థానం అంతా కూడా భూ సంబంధమైన వ్యాపారాలు కానీ భూసంబమైన తగాదాలు కానీ సంపదమైన మీకంతా కూడా ఆస్తి నష్టాల గురించైనా కానీ ఆస్తి లాభాల గురించైనా కానీ స్థిర ఐశ్వర్యం గురించి కానీ సష్ట అష్టక స్థానాలంతా కూడా చెప్తుంది దశమ స్థానం అంతా కూడా చెప్తుంది ప్రధానంగా చూసుకుంటే దశమ స్థానం రాజు కారణం అవుతుంది మరియు ఇక్కడ లగ్న చక్రవశాత్తు ఈ యొక్క స్థానాలంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిశీలన చేసుకొని ఆ గ్రహాలకి అంతా కూడా గోచారీత్యా ఏ గ్రహాలకి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవాలి జాతకరీత్యా ఎటువంటి పరిష్కారం ఆచరించుకుంటే కనుక స్థిరంగా గృహం అంతా కూడా నిర్మాణం చేసుకోవడానికి ఒక రంగా ఉంటుంది గృహయోగం అంతా కూడా యొక్క రంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది మీ బలం బలమంతా కూడా ఏ రకంగా ఉంది ప్రధానంగా ప్రస్తుత కాలంలో మీకు అంతా కూడా ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మేషరాశి జాతకులు ప్రధానంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం కాలభైరవ స్వామి ఆరాధన చేయడం చాలా విశేషమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క అష్టమి నవమి తిథి మరియు ఏకాదశి స్థితిలో కానీ పౌర్ణమి లేదా అమావాస్య తిథుల్లో కానీ మంగళవారం గురువారం ఆదివారం రోజున కూష్మాండ దానాన్ని దానం చేస్తూ ఉండాలి తద్వారా శీఘ్రం అంతా కూడా మీకు గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా మీరంతా కూడా స్వామివారికి అభిషేకం చేయించిన తర్వాత కాలంలో పౌర్ణమి లేదా అమావాస్యల్లో కానీ అష్టమి నవమి తేదీల్లో కానీ కాలంలో ఆరున్నర నుంచి ఏడున్నర ప్రాంతంలో అంతా కూడా కూష్పాండ దీపాన్ని వెలిగించాలి ఉప్పు దీపం అనేది చెప్పేసి అంటారు కూష్పాండ దీపం అంటారు అంటారు దాని అంతా కూడా కూష్మాండ దీపాన్ని బూడిది గుమ్మడకైనంతా కూడా కట్ చేసి దాంట్లో ఉన్న అంతా కూడా తీసేసి దాంట్లో ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ వేసి దాని మీద నవధాన్యాలు నల నువ్వులు అంతా కూడా వేసి ఒక పల్లెల్లో మీరంతా కూడా ఈ యొక్క రాళ్ళ ఉప్పునంతా కూడా తీసుకుని ఆ రాళ్ళ ఉప్పులో ఈ కూష్మాండ దీపం అంతా కూడా వెలిగించి అక్కడ కాలభైరవ అష్టానికి చదువుకోవడం కానీ ప్రధానంగా పరమేశ్వరుడు యొక్క నామాలంతా కూడా చదువుకోవడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా చేసుకోవడం కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం కానీ చేస్తుంటే కనుక ఈ కూష్మాండ దీపాన్ని తరచూ వెలిగిస్తూ ఉంటాయి కనుక ఆర్థిక రుణవాదాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి తీరని అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది భూమి తగాదాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే శక్తి ఆరాధన ప్రధానంగా జగన్మాత ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి ఈ యొక్క ఖడ్గవాణ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం ప్రతినిత్యం కూడా మీకు ఎటువంటి కష్టాలు ఉన్నాయి దీర్ఘకాలికంగా రాని బాకీలు ఏమైనా ఉన్నాయా దీర్ఘకాలికంగా రూఢ బాధలు ఏమైనా ఉన్నాయా మీకేమైనా రావాల్సిన మీకు ప్రాపర్టీస్ లాంటిది కానీ స్థిర ఐశ్వర్యం కానీ మీకు అంతా కూడా రావాల్సింది బాకీలు ఏమైనా ఉన్నాయా దాని గురించి అని చెప్పేసి మనసులో అంతా కూడా సంకల్పం చేసుకొని అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకోవడం దేవి కట్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా సహస్రనామార్చన ప్రతినిత్యం కూడా మూడు సార్లు చదువుకోవడం వల్ల అశీఘ్రంగా మీకు యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మణిదీపేశ్వరి ఆరాధన చేసుకోవాలి మణిదీపేశ్వరి ఆరాధనంతా కూడా ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమ ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమ హ్రీం అనేది గురుతత్వానికి కారణమవుతుంది ఇక్కడ అమ్మవారికి అంతా కూడా శక్తి తత్వానికి ఆర్థమవుతుంది ఓం హ్రీం మణదీపేశ్వరియ్ నమ అని నామానికి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఆ మణదీపేశ్వరి వర్ణనంతా కూడా తాత్పర్యాన్ని అంతా కూడా చదువుకోవడం విశ్లేషణ చదువుకోవడం మణదీపేశ్వరి యొక్క ప్రవచనాలంతా కూడా వినడం ఆ మణదీపేశ్వరంలో అంతా కూడా అమ్మవారు ఏ స్థానంలో ఉంటారు భువనేశ్వర రూపంలో ఏ యొక్క స్థానంలో అంతా కూడా స్థిర నివాసంగా ఉంటారు ఇటువంటి దేవతలంతా కూడా అమ్మవారికి సేవ చేస్తూ ఉంటారు అనే చరిత్ర అంతా కూడా వింటూ ఉండడం మణదీపేశ్వరి యొక్క వర్ణన అంతా కూడా వింటూ ఉండడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కందిపప్పు మరియు శనగలు మరియు ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు ప్రీతికరంగా నల్లనములు దానం చేసుకోవడం అంతా కూడా శీఘ్రంగా గృహయోగాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ఓం శరవణ భవాయ నమ నామాన్ని కూడా ప్రతినితం కూడా ఆచరణ చేసుకోవాలి ప్రతినించం కూడా ఇటువంటి జపాలు ఆచరించుకోవడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు వారాహి శాంతి హోమాది కార్యక్రమాలు యజ్ఞాది యజ్ఞాధికలతో ఆచరించుకోవడం వల్ల జాతకరిచ్చేటువంటి ప్రతిబంధకాలున్నా భూసంబంధమైన తగాదాలున్నా కష్టాల నుంచి పెట్టబడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రత్యంగనా దేవి హోమాది కార్యక్రమాలు విశేషంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీ కష్టాల నుంచి బయటపడతారు స్వగృహయోగం సిద్ధిస్తుంది ఎటువంటి సంబంధమైన తగాదాలు కానీ గృహ సంబంధమైన విషయాల్లో మీరు ఇబ్బంది పడుతున్నారు రుణవాదాలతో ఇబ్బంది పెడుతున్న కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోకరంగా ఉండాలి బృహస్పతి యోకరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు యోకరంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క రంగం ఉండాలి లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మనదీపేశ్వరి వర్ణనన అంతా కూడా చదువుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిగే వస్తుంది శీఘ్రంగా అమ్మవారి మీకు మీకంతా కూడా స్వగురయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోకరంగా ఉంటుంది అంగారకుడు బృహస్పతి శుక్రుడంతా కూడా యొక్క ఉండాలి ఉండాలి శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు రాజ్యయోగానికి కారణమవుతాడు విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి ప్రధానంగా ధనకారకుడైనా యొక్కరంగా ఉండాలి ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు జాతక ఇచ్చే ద్వాదశ స్థానం ఏమేమి చెప్తుంది భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి ఈ యొక్క రాజ్య సంపదల గురించి విలాసవంతమైన జీవితం గురించి రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట ద్వాద స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజ్యోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది ఈ స్థానాల్లో కనుక మంచి గ్రహాలు జన్మ జన్మజాతకంలో కనుక గోచారీత్య కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి దశానాథుడు అనుకూలత ఉండాలి ఏ మహరు నడుస్తుంది ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది విదశలో ఏం నడుస్తుంది ఆ దశనాథుడంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సామద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది హస్త సామత్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి ఏ గ్రహాలు యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్క రంగా ఉన్నాయి మీకు అంతా కూడా ఆ హస్త సామత్రికల్లో కూడా మనకు తెలుస్తుంది అనమాట జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపెనీ చేసుకోవాల్సి ఉంటుంది హస్త కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుగుకోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అనేది జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సేదించడానికి ఆస్కారం ఉంటుంది మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయన పర్లేదు రావి చెట్టును అంతా కూడా నాటడానికి వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమి వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలను నాటడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూర్తి చేస్తూ ఉంటారు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆకస్మిక ధన లాభం కలగడానికి అదృష్టి యొక్క గలసానికి ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలడానికి సంతాయ యోగం సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి మనదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాని జపాని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కాల్సి వస్తుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి మీకంతా కూడా ఆకస్మిత్ ధనలాభం ధనయోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి స్వి మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు దానా హోమాది కార్యక్రమాలు తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది ప్రధానంగా భూసంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా ఆర్థిక సమస్యలున్నా కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క చెప్పు హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణదీపేశ్వరి వర్ణన ఈ యొక్క దేవీ భాగత్వం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాలు లాగా ఉంటాయి ఆ ప్రవచనాలు అంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది మనదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మనదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం పరమేశ్వరి ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది ఆవు ఆవు పాలతో చేసిన పెరిగణంతో హోమాది కార్యక్రమాలు సూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం మరియు ఆవుపాల చేసిన బెల్లం పరవణాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిర నివాసంగా ఉంటుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్క ఉంటుంది తామర పూలతోటి మల్ల పూలతోటి సులసింహాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి అఖండమైన లక్ష్మి కటాక్షం ధవిస్తూ ఉంటుంది శ్రీమాత్రేమ్మ